Hello friends, welcome back to my channel. This is Sowjanya. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరందరూ కూడా చాలా బాగున్నారు అనుకుంటున్నాను. ఇంకా ఇంకా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వెంకట్తో కలిపి నేను వాలీబాల్కి వచ్చాను. వాలీబాల్కి వచ్చినప్పుడు ఈ ప్లేస్ అయితే చుట్టూ ఇలా ఉందన్నమాట. మొన్న నేను వచ్చినప్పుడే వీడియో తీసి పెడదాం అనుకున్నాను, కానీ ఆ రోజు ఇంక నేను లేజీ అయిపోయి తీయలేదు. పక్కనే ఇలాగ చిన్న మనకి పిల్ల కాలువ అంటారు చూసారా, అలాంటి కాలువ ఒకటి ఉంది. ఎంత బాగుందో తెలుసా, మంచి ఫ్లోటింగ్ వాటర్, అంటే స్టాగ్నేట్ అయిపోకుండా అలా ఫ్లోట్ అవుతూ ఉంది. చూడండి ఎంత బాగా ఫాస్ట్గా వెళ్తుంది చూసారా వాటర్, చాలా ఫాస్ట్గా వెళ్తుంది వాటర్. చాలా ఫ్రెష్ వాటర్ అనమాట. అంటే జనరల్గా వాటర్ కొంచెం ఫ్లోటింగ్ సరిగ్గా లేకపోతే కొంచెం బ్యాడ్ స్మెల్ అలా అనిపిస్తాయి కదా, అలా ఏం లేదు, చాలా ఫ్రెష్గా ఉంది. నేను ఇక్కడ చైర్ వేసుకుని కూర్చున్నా. మొన్న నేను కారులోనే కూర్చునేటప్పటికి హీట్ ఎక్కువైపోయి అమ్మో కూర్చోలేకపోయాను. ఒక చైరు, చక్కగా లెమన్ వాటర్ తెచ్చుకున్నా సాల్ట్ వేసుకుని. సో వెంకట్కి అయితే లెమన్నే, కానీ వాటర్లో సాల్ట్ వేయకుండా తెమ్మన్నారు. తర్వాత ఏదో ఎనర్జీ డ్రింక్ తెచ్చుకున్నారనమాట. ప్రణవ్ బాబు కూడా మమ్మల్ని ఫాలో అయ్యి వచ్చాడు ఈవేళ. సో వాడికి సరదాగా 2-3 స్నాప్స్ తీశాను. వాడి కాసేపు నాతో టైం స్పెండ్ చేశాడు. బైక్ సరదాగా మాతో పాటు వస్తానన్నాడు, సరే అని తీసుకొచ్చాము. మమ్మల్ని ఫాలో అయ్యి వచ్చాడనమాట. సో ఇప్పుడు వాడి ఫ్రెండ్ దగ్గరికి వెళ్తున్నాడు. సో ఇంక బయలుదేరుతున్నాడు. సో కొంచెంసేపు నాతో స్పెండ్ చేసి బయలుదేరుతున్నాడు అనమాట. చాలా చిన్న వ్లాగ్ ఇదేమీ పెద్ద వీడియో ఏం కాదు, ఊరికే సరదాగా పెడుతున్నాను అనమాట. ఇంక స్టార్ట్ అయిపోతున్నాడు అనమాట ప్రణవ్ బాబు. ఏరియా ఎలా ఉంది ఏంటి, మీకు నచ్చిందా అనేది సరదాగా మీకు ఇష్టమైతే కుదిరితే ఒక చిన్న కామెంట్ అయితే ఇవ్వండి. చాలా బాగుంది కదా పిల్ల కాలువ అదిని. ఇంకా ప్రణవ్ స్టార్ట్ అయిన తర్వాత నేను ఇంకా ఏదో సరదాగా వీడియోలు చూసుకుంటా టైంపాస్ చేస్తున్నాను అనమాట. ప్రణవ్కి చెప్పాను ఎక్కువ స్పీడింగ్ చేయకు అది ఇది అని, అలాగే మమ్మీ అని అన్నాడు. సో బయలుదేరుతున్నాడు ఫ్రెండ్ దగ్గరికి. వెంకటేమో వాలీబాల్ ఆడుకుంటున్నారు. నేను హ్యాపీగా యాజ్ యూజువల్ మొబైల్ పట్టుకుని వీడియోస్ చూసుకుంటున్నాను. ఏవో ఫాలో అవుతూ ఉంటాం కదా యూట్యూబ్ ఛానల్స్, సో నేను కూడా చూస్తున్నాను అనమాట. సో మళ్ళీ ఇంకొక మంచి వీడియోలో కలుద్దాం. బాయ్.